SRH match వామ్మో రెండు వందల యాభైకి పైగా స్కోర్ కొడతారు. అవకాశం ఇస్తే మూడు వందలు కొట్టినా ఆశ్చర్యపోనవసరం లేదు అన్న ఫీలింగ్ SRH ఈ ఐపీఎల్లో సంచలనంగా క్రియేట్ చేసింది. వరుసగా నాలుగు విజయాలు, రికార్డు స్కోర్లతో ఐపీఎల్కే సరికొత్త జోష్ తీసుకొచ్చిన sunrisers hyderabad ఒక్కసారిగా డీలా పడింది. వరుసగా రెండు ఓటములతో కనీస పోటీ కూడా ఇవ్వట్లేదు. దీంతో SRH స్టార్టింగ్ మ్యాచ్లో ఏదో ఫ్లూక్లో గెలిచారు, కానీ వన్ ఫిఫ్టీ స్కోర్ కొట్టడానికే లాస్ట్ రెండు మ్యాచ్ల్లో ఆపసోపాలు పడడంతో SRH is back, ఇదే అయ్యా మీ అసలు స్వరూపం అంటూ ట్రోల్స్ వస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో సొంత గడ్డైన ఉప్పల్లో ఈరోజు టేబుల్ టాపర్స్ రాజస్థాన్తో మ్యాచ్ ఉంది. మరి ఈ మ్యాచ్లో కమిన్స్ సేన గెలుస్తుందా లేదా అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. తొమ్మిది మ్యాచ్ల్లో ఎనిమిది మ్యాచ్లు గెలిచి పాయింట్స్ టేబుల్లో టాప్లో ఉన్న rajasthan royals ఎలాగో ఈ మ్యాచ్లో ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. ఇక sunrisers hyderabad ఆడిన తొమ్మిది మ్యాచ్ల్లో ఐదు మాత్రమే గెలిచింది. ప్లే ఆఫ్స్లో చోటు దక్కాలంటే ఖచ్చితంగా మిగతా ఐదు మ్యాచ్ల్లో మూడు గెలవాల్సి ఉంటుంది. అంటే ఈరోజు గెలిస్తేనే ప్లే ఆఫ్స్ ఆశలు బలంగా ఉంటాయి, లేకుంటే ఇక అంతే. ఇక ఈ మ్యాచ్లో SRH బ్యాటింగే బలంగా బరిలోకి దిగుతుంది. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మలు మంచి ఓపెనింగ్ ఇస్తే చాలు, మిగతాది అంతా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. కానీ మార్క్రమే స్థాయికి తగ్గట్లు ఆడట్లేదు. అతడి ప్లేస్లో ఫిలిప్స్ను తీసుకుంటే బాగుంటుందని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఇంకో ముఖ్య విషయం ఎస్ఆర్హెచ్ను కలవరపెడుతుంది ఏంటంటే బౌలింగ్. భువీ ఫామ్లో లేడు, ఉనద్గత్ ధారాళంగా పరుగులిస్తున్నాడు, కమిన్స్ కూడా గొప్ప ఫామ్లో లేడు. ఇక స్పిన్నర్ల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. మయాంక్ మార్కండే, షాబాద్ అహ్మద్లు ఓవర్కు పదకొండు పరుగులు తగ్గకుండా సమర్పించుకుంటున్నారు. నట్టు నటరాజన్ ఒక్కడే మంచిగా రాణిస్తున్నారు. సో కనీసం ఈరోజు మ్యాచ్లో అయినా మన బౌలర్లు కంబ్యాక్ ఇస్తే మ్యాచ్ సూపర్, లేకుంటే వట్టి బ్యాటర్లపైన నమ్మకం పెట్టుకొని గెలుద్దామంటే మరో ఆర్సీబీ అవుతుంది మన SRH.